మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ నగరపాలక సంస్థ పరిధిలోని సర్వే నెంబర్ 1లో వెలసిన భారీ నిర్మాణాలు సోమవారం కూల్చివేసిన అధికారులు. అడ్డుకున్న బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోచయ్య, హరిశంకర్ రెడ్డిలను పోలీసులు అరెస్టు చేశారు. మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డిపై మండిపడ్డ పీర్జాదిగూడ మేయర్ జక్క వెంకటరెడ్డి పీర్జాదిగూడలో కాంగ్రెస్ పార్టీ మేయర్ పదవి కోసం ఇలా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేనే మేయర్ క్యాండిడేట్ అనౌన్స్ చేయి, ఇక్కడ నీ ఓటు పెట్టుకో పీర్జాదిగూడలో గెలిచి చూపి తప్ప ఇట్లాంటి చిల్లర మల్లర ఇంకా 6 నెలలు కూడా లేదు పదవి. మాకెంత జనవరి 26 లాస్ట్. ఈ యొక్క 6 నెలల్లోపే పదవి గుంజుకొని సంపాదించుకోవాలి. నన్ను చెప్తున్నవాట అందరికీ, 6 నెలల తర్వాత మాదే ప్రభుత్వం, 4 ఏళ్ళు మా ఇష్టం వచ్చింది చేస్తున్నాం అని చెప్తున్నట. నేను ఉన్నంత వరకు, మేము ఉన్నంత పీర్జాదిగూడ ప్రజలున్నంత వరకు నీ ఆటలు సాగనీయ సుధీర్రెడ్డి. ఇట్లాంటిది ఏమైనా తాత్కాలికంగా నష్టం చేస్తే చేస్తుండొచ్చు. భూమి అయితే గుంజుకపోలేవు కదా, భూమి ఇక్కడే ఉంటుంది, భూమి ఏడికి పోదు. కోర్టులు ఉన్నాయి, కోర్టుల మీద మాకు గౌరవం ఉంది. లేకపోతే అధికారులు ఉన్నారు, అధికారుల మీద అప్పీల్ చేసుకుంటాం అవసరమైతే తప్ప ఇట్లా మేము భయపడి ఈ యొక్క పీర్జాదిగూడలో కార్పొరేటర్లు వచ్చి నీకు లొంగి జీవుజూరు అని దండం పెట్టి నీకు కాలు పెట్టేది నీకు.